Pawan Kalyan గారు సినిమా ప్రమోషన్లకు ప్రభుత్వ నిధులు వాడుతున్నారని మాజీ ఐఏఎస్ అధికారి హైకోర్టులో పిటిషన్ వేశారు.
కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నప్పుడు మనం వాటి మీద డిస్కస్ చేయకూడదు. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం ఏ తీర్పు ఇచ్చినా దానికి మనం చిరస్థా వహించవలసిందే. కనుక అత్యున్నత న్యాయస్థానం తీర్పులో ఉన్నది వాటి కోసం డిస్కస్ చేయకూడదు. ఆయన ఎందుకు వేశారు, ఏం వేశాడు అనేది డిస్కషన్ పెట్టేస్తే పవన్ కళ్యాణ్ గారి మీద కొంతమందికి ఈర్ష్య ఉంది, కొంతమందికి కోపం ఉంది, కొంతమందికి పవన్ కళ్యాణ్ గారిని ఏదో దాంట్లో ఇరికించాలని, పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తున్నారు కదా ఆ మంచి కాదు చెడు చేయాలని ఏదో ప్లానింగ్, డిఫరెంట్ డిఫరెంట్ ప్లానింగులతో కొంతమంది చేస్తూ ఉంటారు. అది వైసీపీ వాళ్ళ లేకపోతే కిట్టని వాళ్ళ లేకపోతే ఇంకొకలా ఇంకొకలా నేను అన్నగాని ఆయన మీద ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు కొంతమంది. కానీ ఆయన ఎదుగుతూనే ఉంటాడు. Is the Konidela Pawan Kalyan ఎదుగుతూనే ఉంటాడు. అందుకే నేనేం చెప్తున్నానంటే తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నాను. నాకు చదువు రాదు కానీ కాస్తా కోస్తో ఇండస్ట్రీ కోసం అవగాహన ఉంది, కాస్తా కోస్తో మినిస్టర్ అంటే అవగాహన ఉంది, ఒక ఐడియా ఉంది. ఆయన ప్రమోషన్కి వెళ్ళాలంటే విత్ పర్మిషన్ చుట్టి ఎందుకు పర్మిషన్ పెడుతున్నారు పెట్టి సెలవు పెట్టి ఆయన ప్రమోషన్కి వస్తాడు. కనుక ప్రమోషన్కి వచ్చేటప్పుడు ఒక సెక్యూరిటీగా ఆయనకి ఏ బండి ఉండాలో ఆ బండి ఎట్టి బస్సు మామూలుగా ఎప్పుడు ఉండాల్సి ఉంటుంది. అంతే తప్ప ప్రమోషన్కి ఎవరిని వాడుకోవడానికో ఇంకోటో అంత స్టేజ్లో పవన్ కళ్యాణ్ గారు లేరు అనేది అవతల వ్యక్తులు తెలుసుకోగలగాలి. ఫస్ట్ ఆఫ్ మేము చేసిన తప్పులు, మేము చేసిన పాపాలు పక్కోళ్ళు చేస్తారనుకుంటే ఎలాగండి? మేము చేసిన పాపాలు, మేము చేసిన స్కామ్లు అవతల వాళ్ళు చేస్తారు అనుకోవడం తప్పు. అది కొణిదెల ఫ్యామిలీలో లేదు అని తెలుసుకోగలగాలి. కొణిదెల ఫ్యామిలీకి ఇవ్వడం తెలుసు, తీసుకోవడం తెలియదు, పెట్టడం తెలుసు, ఆశించడం తెలియదు. ఇప్పుడు కొణిదెల ఫ్యామిలీ ఆయ ఆయుర ఆరోగ్యాలతో అందరూ ఉండాలని ప్ర ప్రజలు కోరుకుంటారు. కొణిదెల ఫ్యామిలీ ఆ ఆస్ప ఆరోగ్యం కోసం కానీ బ్లడ్ బ్యాంకులు కానీ ఎన్నో చేస్తారు. అది చిరంజీవి గారా, నాగబాబు గారా, పవన్ కళ్యాణ్ గారా, ప్రజల కోసమే చేస్తారు. ఆయన జీతం ఎవరికి ఇస్తున్నాడో, ఆయనకు వచ్చే జీతాన్ని ఎంతమంది అనాథ పిల్లలకి చదివిస్తున్నాడో ఒక్కసారి తెలుసుకుంటే బాగుంటుంది. అంతే తప్ప ఆయనకు వచ్చే ఆయనకు వందల కోట్లు వదులుకొని, లగ్జరీ జీవితం వదులుకొని, రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం పార్టీ అన్నయ్య గారు పెడితే యువరాజ్య నాయకుడిగా ఈ రోజు దాకా ప్రజల మధ్య నుండి ప్రజల మన్నన పొందుతూ ప్రజల ప్రజల దగ్గరే ఉండి భార్య పిల్లలు కూడా అరగంట కూడా చూడలేని పరిస్థితుల్లో ప్రజలే నాకు ముఖ్యం, దేశం ముఖ్యం, నాకు మోడీ గారు ముఖ్యం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం, దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ముఖ్యం, రాష్ట్రానికి ఏదో చెయ్యాలి. మా అన్నయ్యని మసిపూసి మారడికాయ చేశారు, మా అన్నయ్యని మాయ చేశారు, ఒక కులం కార్డు వేశారు, ఆయన కులం కార్డు వేసి ఆయన భయపెట్టారు.
ఆయన మంచివాడు కాబట్టి, సౌమ్యుడు కాబట్టి, ఆలోచన పరుడు కాబట్టి ఆయన్ని బెదిరిద్దామని నన్ను చూస్తే ఇలాంటి రుచిలో, ఈ రాజకీయ రుచిలో నాకు వద్దు, నాకు సినిమా అనేది ఇంట్రెస్ట్, నేను సినిమా ఇండస్ట్రీలో ఉంటా, ప్రశాంత జీవితం గడుపుతా, ఈ రాజకీయాల్లోకి నన్ను లాగొద్దు అని చెప్పి సైడ్ అయిపోయాడు ఆయన. అందుకే ప్రతిదానికి ఆచితూచి అడుగేస్తారు నా ఆయన చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి. పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, మీరు ఎంత పెట్టినా కూడా ఆటుపోట్లు తింటూ కూడా ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజల్లో నిలబడ్డాడు. ఆయన డబ్బుని వందల కోట్లు వదులుకున్నాడు. ఒక సినిమాకి ఆయన పార్ట్నర్షిప్లో ఆయనకు ఇప్పుడు సినిమా షేరింగ్లో చూస్తే వంద నుంచి నూట యాభై కోట్లు వస్తుంది. సినిమా చేస్తే నెలకు సంవత్సరానికి నాలుగు సినిమాలు చేయగల సత్తా ఉంది. సంవత్సరానికి నాలుగు సినిమాలు అంటే ఎంత డబ్బు వస్తుంది, యాడ్స్ ఎంత డబ్బు వస్తుంది. ఆయన అడుగేస్తే డబ్బు, ముందుకెళ్తే డబ్బు, వెనక్కి వెళ్తే డబ్బు. ఆ డబ్బే కావాలని కోరుకుంటే కా డబ్బు కావాలా ప్రజలు కావాలా, లగ్జరీ జీవితం కావాలా ప్రజలు కావాలంటే కాలు నడకన ఎండనగా వాననగా తిరుగుతాను ప్రజలు కావాలి, కా ఎండనగా వాననగా తిరుగుతాను నాకు ట్రైబల్స్ కావాలి, నాకు ప్రతి ఆడబిడ్డలు కావాలి, అక్కజల్లులు కావాలి, పేదవాళ్ళ కోసం బతుకుతా, పేదవాళ్ళ కోసం ఉంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారికి ఈ లగ్జరీ జీవితం ఇవన్నీ వదులుకున్నాడు. వదులుకొని ప్రజల కోసమే పోరాడుతున్నాడు. అందుకనేసే దేశానికి ఈయన అవసరం అని మోడీ గారు గుర్తించారు. అందుకనే ఈయన అవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. అందుకనే ఈయన అవసరం అని చెప్పి తమిళనాడు ఇన్ఛార్జ్గా ఈరోజు బీజేపీ మహారాష్ట్ర కావచ్చు, దేశంలో ఎక్కడ చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారు ముందు ఉండాలి. పవన్ కళ్యాణ్ మాటల్లో నిజాయితీ ఉంది, మనసు మనస్తత్వంలో నిజాయితీ ఉంది. కనుక ఆయన మాట్లాడేది నిజాయితీ మాటలు తప్ప అబద్ధం మాటలు, రాజకీయం తెలియదు అని ఆలోచన మోడీ గారికి ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి ఆ సినిమా ప్రమోషన్స్ కానీ వాటికి కానీ ఆయన వీళ్ళ డబ్బులు తీసుకొని ప్రజల డబ్బులతో వాడుకునేంత పరిస్థితుల్లో ఆయన లేడు అని మీరు ఖాళీగా ఉండి టిక్ టిక్ కొట్టుకున్న వాళ్ళకి, ఆయన కోసం మెసేజ్లు చేసే వాళ్ళకి, ఆయన కోసం ఆలోచించే వాళ్ళకి, వైసీపీ నాయకులకి ఇది మీకు మళ్ళా ఒక సూచన చేస్తున్నా. మీరు కావాలంటే ఆయన చరిత్ర కావాలంటే పల్ను పెన్ను బల్పం పట్టుకురండి. కొణిదెల ఫ్యామిలీ చరిత్ర కావాలా, పవన్ కళ్యాణ్ గారి చరిత్ర కావాలంటే అభిమానుల దగ్గరికి వెళ్తే, మీరు రోజుకి స్కూల్కి వెళ్తే పెన్ను బల్పం ఇస్తే ఆయన రోజువారీ కార్యక్రమాలు ఏం చేస్తున్నాడు, ఆయనకు వచ్చే డబ్బు ఏం చేస్తున్నాడు, ఆయనకు రావాల్సిన డబ్బును ఏం చేస్తున్నాడు, ఆయనకి ఎంత అప్పు ఉంది, అప్పు చేసి కూడా ప్రజలకు ఏం పెడుతున్నాడు అది చెప్పగలుగుతారు. అంతే తప్ప ఏదో మాట్లాడి ఏదో చేసి బురద జల్లుదో మంచి పని చేసేవాడికే తిట్లు వస్తాయి, కష్టపడేవాడికే వస్తాయి. కానీ అలాంటివన్నీ కూడా ఆయన ఒకటే చెప్పాడు, నాయకులు కానీ దయచేసి జనసేన నాయకులు కానీ, చిరంజీవి గారి అభిమానులు కానీ, జనసేన అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు మంచి చెయ్యండి, ప్రజల కోసం చెయ్యండి, ప్రజల కోసం నిలబడండి. అంతే తప్ప మీరు దయచేసి ఎవరో మాట్లాడుతుంటే ఆ మాటలకి జవాబు కోసం మీరు మీ టైం వేస్ట్ చేయొద్దు. Is the work immediately ఏది మంచి ప్రజలకు ఏది కావాలో అది చెయ్యండి అని చెప్పారు కాబట్టి అందరూ సహనంగా ఉన్నారు. అందరూ మీరు మాట్లాడే విధంగా మేము మాట్లాడలేము కాబట్టి ఇది వైసీపీ వాళ్ళంటే ఇష్యూ బేస్డ్ మాట్లాడవచ్చు, వాళ్ళు వాళ్ళు ఏం ఆయన తప్పు చేస్తే మీరు మాట్లాడవచ్చు, ప్రతిపక్ష నాయకుడిగా మీరు మాట్లాడే రైట్ మీకు ఉంది. కానీ ప్రతి ఓడు తలాతోకాలైనోడు కూడా మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తుంటుంది. అందుకనే ఇప్పుడు దీనికి దీనికోసం కూడా కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది, కానీ లేకపోతే అసలు కౌంటర్ ఇచ్చే అవసరం కూడా లేదు. Thank you very much. Thank you.